హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మన యొక్క CSC లాగిన్లో నుంచి కస్టమర్ యొక్క BSNL landline బిల్ని ఎలా పే చేయాలన్నది ఈరోజు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక నుంచి మన ఛానల్లో మన యొక్క CSC VLA మిత్రులకు సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్, అలాగే ట్రైనింగ్ ప్రోగ్రామ్ సంబంధించిన ప్రతి ఒక్క వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ ఇక నుంచి వస్తూ ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క CSC లాగిన్ని లాగిన్ చేయంగానే మన ఇక్కడ పైన స్క్రోల్లో చూస్తే టెలికామ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ యొక్క టెలికామ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే ఇక్కడ మనం మొబైల్ రీఛార్జెస్ కానీ, పోస్ట్ పెయిడ్ బిల్స్ కానీ, బ్రాండ్ నెట్కి సంబంధించిన బిల్స్ కానీ అన్నీ పే చేయొచ్చు. ఇక్కడ మనకి చూసుకుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ల్యాండ్లైన్ పోస్ట్ పెయిడ్ ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేశారంటే ఇక్కడ మనకి సంబంధించినటువంటి మొత్తం ఇక్కడ రావడమే జరుగుతాయి. మనకి ఇప్పుడు మనం పే చేస్తుంది BSNL landline అనమాట. సో ఇక్కడ రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయి, BSNL landline individual, BSNL landline corporate అని ఉంటుంది. సో ఇదేంటంటే ఇండివిజువల్ అనేది మన యొక్క హోమ్ పర్పస్గా కొన్ని చిన్న చిన్న షాపుల వాళ్ళకి కూడా ఇండివిజువల్ ఇస్తారు. కార్పొరేట్ అంటే ఏంటంటే ఒక్క నెంబర్తో బల్క్గా ఇస్తూ ఉంటారు, ఒక పెద్ద పెద్ద కంపెనీస్కి ఇస్తూ ఉంటారు. సో నెంబర్ ఆఫ్ కనెక్షన్స్ ఇస్తూ ఉంటారు. సో ఒక్క కస్టమర్ ఐడితో అలాంటి వారికి కార్పొరేట్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఇది మ్యాక్సిమం మనకి తక్కువ, ఇక్కడ అసలు మ్యాక్సిమం అసలు మనకి రావు కూడా ఈ కార్పొరేట్ సంబంధించినవి, మనకి వచ్చేదంతా ఇండివిజువలే. సో దీన్ని ఇండివిజువల్ అనేది దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మనకి ఇక్కడ లవ్ సింబల్ ఒకటి ఉంది కదా, దీన్ని మనము ఫేవరెట్లో యాడ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మనం మాటి మాటికి దీన్ని సెర్చ్ చేసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఫేవరెట్ బిల్లర్స్ ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ ఆటోమేటిక్గా మనకి BSNL landline individual అనేది వచ్చేస్తుంది. సో దీన్ని క్లిక్ చేసేసి ఇక్కడ మన యొక్క టెలిఫోన్ నెంబర్ అంటే మీ యొక్క BSNL landline నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ ఎంటర్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే యాక్చువల్గా మనకి ఏంటంటే మన యొక్క BSNLకి సంబంధించిన ఏరియా కోడ్తో వస్తుంది, అంటే 0తో స్టార్ట్ అవుతుంది కదా. ఇక్కడ మనం 0 కొట్టకుండా 0 తర్వాత ఉన్న నెంబర్ని ఎంటర్ చేయండి. సో నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ కస్టమర్ యొక్క మొబైల్ నెంబర్ని కూడా ఇక్కడ ఎంటర్ చేయండి. తెలిస్తే వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తే ఎంటర్ చేయండి. ఒకవేళ కస్టమర్స్ నెంబర్ చెప్పకపోతే ఆల్ నైన్స్ పెట్టేసేసండి. ఓకేనా. బ్యాచ్ డీటెయిల్స్ క్లిక్ చేస్తానే మనకి ఇక్కడ టెలిఫోన్ నెంబర్ సంబంధించిన కస్టమర్ యొక్క నేమ్ వస్తుంది. ఆ నేమ్ ఒకసారి కస్టమర్ చెప్పి కన్ఫర్మేషన్ చేసుకోండి. సో బిల్ అమౌంట్ ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో అంతా ఓకే. కింద చూసుకుంటే కస్టమర్ కన్వర్షన్ ఫీ అని వస్తుంది, ఎక్స్క్లూజివ్ GST అనేసి, అంటే 10 రూపీస్ అడిషనల్గా ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో మీ ఇష్టం అది, ఇక్కడ మీరు ఎంత అడ్జస్ట్ చేసుకుంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ 1 రూపీ పెట్టచ్చు, 2 రూపీస్ పెట్టచ్చు, ఇట్లా ఎంత కావాలన్నా మ్యాక్సిమం 10 రూపీస్ దాకా పెట్టచ్చు అనమాట. ఇదేంటంటే ఈ అమౌంట్ మనం ఎందుకు పెడుతున్నామంటే కస్టమర్ దగ్గర నుంచి సర్వీస్ ఛార్జ్ అనేది మనము అడిషనల్గా వాళ్ళు కొంతమంది ఏంటంటే బిల్ ఇస్తానే బిల్ ఎంత అమౌంట్ అంతే కస్టమర్ పే చేస్తారు కదా. ఎక్స్ట్రా అమౌంట్ మనం గవర్నమెంట్ సర్వీస్ చేసేటప్పుడు తీసుకునేదానికి లేదు కదా. అలాంటప్పుడు ఏంటంటే మన యొక్క దీనికి ఎక్స్ట్రాగా మనకు కమిషన్ అనేది యాడ్ చేయొచ్చు అనమాట. సో మనకి ఈ ఇక్కడ మీరు ఎంతైతే పెట్టుకుంటారో ఆ అమౌంట్ మనకే వస్తుంది. సో కస్టమర్ దగ్గర నుంచి మనం ఇక్కడ బిల్ అమౌంట్ చూసారా, ఇక్కడ 613 వస్తే ఇక్కడ 623, 10 రూపీస్ అడిషనల్గా వచ్చింది. సో ఇది మనకి రావడమే జరుగుతుంది. ఒకవేళ వద్దనుకుంటే మనకు తెలిసిన కస్టమర్లు లేదా మన బిల్ అనుకుంటే సో జీరో చేసేసుకోండి, చేసి వ్యాలెట్ పిన్ కొట్టేసి పే చేయొచ్చు. సో ఎందుకు ఇక్కడ ఇది పెట్టాలంటే మనకి దీని ద్వారా మనం పే చేసే బిల్ ఏదైతే ఉందో దానికి మనకి ఎటువంటి కమిషన్ CSC నుంచి రాదండి. సో దానివల్ల మనకి CSC వాళ్ళు ఎక్స్ట్రాగా ఈ యొక్క ఆప్షన్ అయితే మనకి ఎనేబుల్ చేయడం అయితే జరిగింది. ఓకేనా. సో ఈ బిల్ వచ్చి మన పర్సనల్ అనుకోండి జీరో చేసేసేయండి. కస్టమర్ది అయితే మీరు ఎంత కస్టమర్కి ఎంత అయితే ఛార్జ్ చేయాలనుకుంటున్నారో 5 రూపీస్ 10 రూపీస్ అనేది మీ ఇష్టం చేసేసి ఇక్కడ మన పిన్ నెంబర్ ఇచ్చేసి పే అని క్లిక్ చేయండి. పే అని క్లిక్ చేస్తేనే మనకనేది పేమెంట్ అనేది సక్సెస్ఫుల్ అయిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా పేమెంట్ సక్సెస్ఫుల్ అయిపోయి మనకి ఇక్కడ అక్నాలజ్మెంట్ అనేది కూడా రావడం జరుగుతుంది. సో జస్ట్ దీన్ని మీరు డౌన్లోడ్ చేసినా మీ యొక్క డేటాలో సేవ్ చేసుకోండి, లేదా కస్టమర్ డైరెక్ట్గా ప్రింట్ అనే ఆప్షన్ అనేది ఉన్న ఇచ్చేసేసేసండి. నేను డౌన్లోడ్ చేస్తాను మ్యాక్సిమం, ఎందుకంటే కొంతమంది కస్టమర్స్ మనకి ఏంటంటే మళ్ళీ అడుగుతూ ఉంటారు మన యొక్క బిల్లు పోయింది, బిల్లు కావాలని. అలాంటప్పుడు ఏంటంటే అడిషనల్గా వాళ్ళకి మళ్ళీ ఒక 5 రూపీస్ ఛార్జ్ తీసుకొని మనం ఈ బిల్ కూడా ప్రొవైడ్ చేయొచ్చు. సో ఓకేనా. సో ఈ విధంగా మీరు CSC ద్వారా మనకి బిల్ అనేది BSNL సంబంధించిన బిల్ అనేది పే చేయొచ్చండి. సో ఇక్కడ నుంచి రెగ్యులర్గా CSCలో ఏ ఏ సర్వీసులు మనం చేయొచ్చు ప్రతిదీ మీకు వివరించే ప్రయత్నం అయితే మన ఛానల్ ద్వారా చేస్తాను. సో ప్రతి ఒక్క VL మిత్రులందరూ కూడా మన ఛానల్ని గతంలాగే మళ్ళీ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో దయచేసి వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.